అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ మాన్స్టర్ పార్ట్ 43. అతన్ని గట్టిగా చుట్టేయాలని ఉన్న ఆ కోరికని అదుపు చేసుకుంటూ దూరం నెడుతూ ఉంది శ్రీజ. ఆమె ఎంత దూరం పెడుతున్నా ఇంకాస్త గట్టిగా పట్టుకుంటూ అతని బిగి కౌగిల్లో ఊపిరాడనంతగా చేస్తున్నాడు Sri. Why are you irritating me అని అరిచింది గట్టిగా. ఆమె మాటలను ఏమాత్రం పట్టించుకోనట్లుగా ఆమె భుజం మీద కొరికాడు. ఆమె బలమంతా ఉపయోగించి దూరం నెట్టి అతడి ఒడిలో నుండి దూకేసింది శ్రీజ. ఫోర్సుగా పైకి లేచి ఆమెను గోడకి పిన్ చేసి, ఏంటే ఎక్కువ చేస్తున్నావు? నేనేం చేసినా నువ్వు చూస్తూ ఊరుకోవాలి, కానీ అరిస్తే అస్సలు ఊరుకోను అన్నాడు ఒక హైబ్రో పైకంటూ. ఊరుకోక ఏం చేస్తావు అనింది వాయిస్ రేస్ చేసి. ఏం చేస్తానా అంటూనే ఆమె డ్రెస్ లోపలికి చేతులు పోనిచ్చి ఆమె బాడీ పార్ట్స్ని తడుముతుంటే అతడి టచ్కు ఫీల్ అవుతూనే ఎక్కడ టెంప్ట్ అవుతానో అని అతడి గుండెల మీద చేతులు పెట్టి వెనక్కి తోస్తుంది. నీ పర్మిషన్తో పని లేకుండానే I will fuck you అంటుంటే షటప్ అంటూ అరిచి చెయ్యి లేపింది శ్రీజ. ఏంటే మాటి మాటికి చెయ్యెత్తుతున్నావు? నీకు ముందే చెప్పా ఎక్స్ట్రాస్ చేయకూడదు అని. ఇంకోసారి నా మీదకి అరిచినా చెయ్యెత్తినా నీ టంగ్ హ్యాండ్ లేకుండా చేసేస్తా. నోరు మూసుకొని నాకు బాత్ చేయించి మూసుకొని పడుకో. నన్ను కంటికి రెప్పలాగా అప్పుడు ఎలా చూసుకున్నావో ఇప్పుడు కూడా అలాగే చూసుకోవాలి. అప్పుడప్పుడు నాకు మూడొస్తే నాతో పడుకోవాలి అన్నాడు ఆమె చెవిలో. అతని చివరి మాటకి కళ్ళనీళ్లతో చూస్తూ ఉంది శ్రీజ. ఆమె కన్నీటిని చూసి నవ్వుతూ, నువ్విలా ఏడుస్తుంటే మనసుకు చాలా హ్యాపీగా ఉంది, ఇంకా కుల్లి కుల్లి ఏడ్చేలా చేస్తా అంటూ ఆమె చెయ్యి పట్టి అతడి చెస్ట్పై పెట్టుకుంటూ రబ్ చేయి అన్నాడు సైడ్ స్మైల్తో. ఇక అతడి ఒళ్ళంతా ప్రేమతో రుద్ది స్నానం చేయించి అతడి తెల్లటి పాలరాతి శరీరంపై నీటి చుక్కలు ముత్యాల్లా మెరుస్తుంటే అలాగే క్షణం చూపు నిలిపి తల విదిల్చుకొని అక్కడి నుండి పరుగున బయటకు వెళ్ళిపోయింది శ్రీజ. వెళ్ళిన ఆమెనే కన్నింగా చూస్తూ టవల్ చుట్టుకొని బయటకొచ్చాడు. అలాగే మూలకు కూర్చొని ఎటో ఆలోచిస్తున్న శ్రీజని చూసి ఆమె ముందు చిటిక వేసి, నా డ్రెస్ ఎక్కడే? రాగానే నా డ్రెస్ తీయాలని తెలీదా అని అరుస్తుంటే, నేను నీ పెళ్ళాన్ని అనుకుంటున్నావా నువ్వు చెప్పిన పనులన్నీ చేయడానికి అనింది పౌరుషంగా. నువ్వు నా పెళ్ళామేంటే? నా పెళ్ళామంటే చాలా గొప్పగా ఉండాలి, నువ్వు కనీసం గోటికి కూడా సరిపోవు అన్నాడు విసుగ్గా. అతని మాటలకి ఒక్కసారిగా గుండెల్లో గుణపాలతో గుచ్చినట్లయింది శ్రీజకి. అయితే అంత గొప్ప వ్యక్తినే పెళ్లి చేసుకోలేకపోయావా? నాతో ఎందుకు ఇదంతా అనింది ప్రశ్నిస్తూ.
ఎందుకో చెప్పనా? నా మనసు నీ వల్ల ముక్కలైంది, కానీ నా శరీరం నీ టచ్ని కోరుకుంటుంది. పరాయి ఆడవాళ్ళ స్పర్శ తగలనివ్వడం లేదు. అందుకే ఇన్ని రోజులుగా పెళ్లి చేసుకోవడం కానీ వేరే అమ్మాయిలతో ఇంటిమేట్ అవ్వడం కానీ చేయలేదు అన్నాడు శ్రీ. అతని మాటలకి తల తిప్పేసుకుంది శ్రీజ. ఎందుకింతలా నాకు అడిక్ట్ అయిపోయావు? నన్ను మర్చిపో శ్రీ. నన్ను హేట్ చేస్తున్నావో ప్రేమిస్తున్నావో అర్థం కావట్లేదు. కానీ నా స్పర్శ మాత్రం నీకు కావాలనే ఇలా చేస్తున్నావనిపిస్తుంది. కానీ అది కోపం, అసహ్యం అని నువ్వు పెట్టుకున్న పేరు మాత్రమే. నీ మనసు, శరీరం నా కోసం తపిస్తుందని నాకు అర్థమవుతుంది. నీ ప్రేమ స్వచ్ఛమైనది, పవిత్రమైనది. ఆ విషయం నాకు తెలుసు. బట్ నువ్వు మాత్రం నా మీద కోపంతో మాట్లాడుతున్నావని తెలుసు. కానీ నా పరిస్థితి ఏం బాలేదు శ్రీ. నా మీద అంత ప్రేమ పెంచుకోవడం మంచిది కాదు. నన్ను వదిలేసి హీరానైనా అంశునైనా ఇద్దరిట్లో ఎవరో ఒకరిని పెళ్లి చేసుకో. వాళ్ళు కూడా నీకోసమే తపిస్తున్నారు. నిన్ను మోసం చేసిన వాళ్ళ గురించి ఎందుకు శ్రీ ఇంతలా ఆరాటపడుతున్నావు? నేను ఒక మోసగత్తెని నీ దృష్టిలో అలాగే ఉండాలి. సో అలాగే ఉంచు. నా మీద ఆశలు పెట్టుకొని మరొకసారి నీ జీవితాన్ని చెన్నాభిన్నం చేసుకోకు అని బాధ నిండిన కళ్ళతో అతన్ని చూసింది. చెబితే అర్థం కావట్లేదా అని అరిచాడు ఆమె చూపులని పట్టించుకోకుండా. ఇక వెళ్ళి వార్డ్రోబ్ దగ్గర నిలబడి అతన్ని రెచ్చగొట్టాలని, నేను నీకు ఇప్పుడే చెప్పాను నేను నీ పెళ్ళాం కాదని. అయినా నేను ఇంత అసహించుకుంటున్నా నన్నెందుకు అంతలా ప్రేమిస్తున్నావు అనింది శ్రీజ వెటకారంగా. అలా అయినా మనసు మార్చుకుంటాడేమో అని. ఏంటే నన్ను రెచ్చగొట్టి ఇక్కడి నుండి పారిపోవాలని అనుకుంటున్నావా? నెవర్ బేబీ, నాకు జీవితం మీద పెద్దగా ఆశలేమీ లేవు. ఎందుకు తెలుసా? నిన్ను పని కట్టుకొని బాధ పెట్టాలి, నా శాడిజంతో నీకు చుక్కలు చూపించాలి. ఇక ఇంతకంటే వేరే ఆశలే లేవు. చిటికేస్తే 100 మంది కాదు 1000 మంది ఉంటారు నా వెనకాల అన్నాడు ఆమెని చూస్తూ. అయితే వెళ్ళి వాళ్ళనే పెళ్లి చేసుకోలేకపోయావా? నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు? అచ్చా, వాళ్ళని పెళ్లి చేసుకోవాలని నాకు తెలీదు. మరి అన్ని నీతులు బానే చెబుతున్నావు, కానీ మరి నువ్వెందుకు చేసుకోలేదే? వేరే లైఫ్ని ఎందుకు లీడ్ చేయట్లేదు? నాకు నీతి సూత్రాలు బోధించడం కాదు, ముందు నువ్వు నేర్చుకో, తర్వాత నాకు నేర్పించు అన్నాడు కేర్లెస్గా. అన్నీ బానే చెబుతున్నావు కానీ నా డ్రెస్ తీసి పక్కన పెట్టు అంటూ అరవగానే లేట్ అవుతుంటే అక్కడ వాళ్ళ ప్రాణాలకు ప్రమాదమని కంగారుగానే అతడి డ్రెస్ తీసి అతని చేతిలో పెట్టింది. ఇక అంతలో అతడి మొబైల్ రింగ్ అవుతుంటే అన్నోన్ నెంబర్ అని నొసలు ముడేసి చూస్తూ కాల్ లిఫ్ట్ చేశాడు శ్రీ. అటువైపు నుండి ఏం చెప్పారో కానీ ఒక్కసారిగా అతని ఫేస్ మాత్రం కోపంతో ఎర్రగా మారిపోయింది. నేను ఇప్పుడే వస్తున్నాను అంటూ ఆమె చేతిలో ఉన్న డ్రెస్ని తీసి ఫాస్ట్గా వేసుకుంటుంటే, ఏమైంది, ఎక్కడికి వెళ్తున్నావు అనింది కంగారుగా. You don't have to tell me అని చెప్పి ముందుకు అడిగేసేవాడల్లా వెనక్కి తిరిగి, నన్ను దాటి ఒక్క అడుగు వేసిన తర్వాత నేనంటే ఏంటో చూపిస్తా, మూసుకొని నేనొచ్చే వరకు ఇక్కడే పడుండు అని చెప్పి అక్కడి నుండి తన టేబుల్ రాలో గన్ తీసుకుని పాకెట్లో పెట్టుకుంటూ సీరియస్గా వెళ్ళిపోయాడు. అదేంటి గన్ తీసుకెళ్తున్నాడు, అసలేమైంది, నేను వెళ్ళట్లేదని వాళ్ళను ఏమైనా చేశారా అంటూ ఎలాగైనా అక్కడి నుండి తప్పించుకోవాలి అని చూస్తూ, నిండు ప్రాణాలను కోల్పోవడం నాకు ఇష్టం లేదు, వాళ్ళు ఏం చేయడానికైనా రెడీగా ఉంటారు అని అనుకుంటూ ఏదో గుర్తొచ్చిన దానిలా కావ్యకి కాల్ చేసింది శ్రీజ. ఇక మ్యాటర్ మొత్తం చెప్పి అక్కడి నుండి ఎలా తప్పించుకోవాలో ఆలోచిస్తూ ఉన్నారు. సరే నువ్వేం టెన్షన్ పడకే, మన పక్కింట్లో సందీప్ ఉన్నాడుగా, అతడికి ఈ విషయం చెప్పి నేను పంపిస్తాను అని కాల్ కట్ చేసి వాళ్ళ పక్కింటి అబ్బాయికి కాల్ చేసి, నాకు ఒక హెల్ప్ కావాలి సందీప్ అనింది. ఏం కావాలో చెప్పండి కావ్య. నా ఫ్రెండ్ శ్రీజ చాలా ప్రమాదంలో ఉంది, మీరే ఎలాగైనా కాపాడాలి అంటుంటే శ్రీజ అనగానే అతడి ఫేస్లో 1000 వోల్టుల వెలుగు. సందీప్ నేను చెప్పేది వినబడుతుందా? వినబడుతుంది, నువ్వేం టెన్షన్ పడకు కావ్య, మీ ఫ్రెండ్ను నేను తెస్తాను అంటుంటే thank you, thank you so much Sandeep అని చెప్పి కాల్ కట్ చేసింది. ఇక్కడ శ్రీ వాయువేగంతో ఇంటికి చేరుకున్నాడు. కార్ని పార్క్ చేసి పెద్ద పెద్ద అంగలతో లోపలికెళ్ళాడు. ఇల్లుని చూసిన శ్రీ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. వస్తువులన్నీ చెల్లాచెదురుగా పడున్నాయి. ఏమైందోనని కంగారుగా సోఫాలో దిగులుగా కూర్చున్న వాళ్ళమ్మ, అక్క, చెల్లి, బావని చూసి ఏమైంది మామ్, ఇంటికి ఎవరొచ్చారు అన్నాడు కంగారుగా. చెబితే ఏం చేస్తావు, వెళ్ళి వాళ్ళని చంపేస్తావా? ముందు చెప్పు మామ్, తర్వాత చంపాలో కొట్టాలో నేను చూసుకుంటాను. కానీ ఏమో కన్నా, వాళ్ళెవరో నాకు తెలీదు. నలుగురు రౌడీలు ఇంట్లోకొచ్చి ఇంట్లో వస్తువులన్నీ పగలగొట్టి ఎలా వచ్చారో అలాగే వెళ్ళిపోయారు. మేము ప్రశ్నిస్తే మాకేం సమాధానం చెప్పలేదు అనింది వాసవి. ఎన్నడూ లేనిది రౌడీలు ఇంట్లోకి రావడం ఏంటి, అసలేం జరుగుతుంది, ఎలా ఉంటారు మామ్, గుర్తుపట్టగలవా? లేదు కన్నా, ఫేస్లకి మాస్కులు పెట్టారు. నువ్వేం టెన్షన్ పడక్కన్నా, మెల్లగా వాళ్ళు ఎవరో కనుక్కోగాని నీ హెల్త్ని పాడు చేసుకోకు అని మృదువుగా చెప్పింది వాసవి. ఆమె మాటలకి నవ్వి, సరే మామ్, ఇంటి చుట్టూ ఇంకా సెక్యూరిటీని అలర్ట్ చేస్తాను. అయినా ఇంత సెక్యూరిటీ ఉండగా ఇంట్లోకి వచ్చే ధైర్యం ఎక్కడిది అంటుంటే వాళ్ళని కొట్టే ఇంట్లోకి వచ్చారు అనింది వాసవి. ఛా అని గోడకి ఒక పంచిచ్చి ఎవరో కనుక్కోవాలి అని మొబైల్ చేతిలోకి తీసుకుని ఎవరికో కాల్ చేశాడు. మీరు రిలాక్స్ అవ్వండి మామ్, నేను సెక్యూరిటీని ఇంకా హై అలర్ట్ చేసి వెళ్తాను అనగానే, నువ్వు ఆవేశపడకన్నా, నిదానంగా ఆలోచించు అని చెప్పింది వాసవి. ఓకే మామ్, కానీ మీరు జాగ్రత్తగా ఉండండి, ఎవరిని లోపలికి రానివ్వద్దు అని చెప్పి, అయినా ఎవరొస్తారు ఇంట్లోకి, ఎవరికి ఏమవసరం అంటూనే కార్ని గాలిలో నడుపుతున్నాడు శ్రీ. ఎందుకంటే ఇక్కడ శ్రీజ ఎక్కడ పారిపోతుందో అని నిమిషాలలో ఆఫీస్కి వచ్చిన శ్రీ ఎంత వేగంగా వెళ్ళాడో అంతే వేగంగా తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. ఇక అతడి పర్సనల్ రూమ్కి వెళ్ళి చూడగానే అక్కడ శ్రీజ కనిపించలేదు. ఆమె కనిపించకపోయేసరికి పిచ్చిగా మారిపోయింది అతడి బ్రెయిన్. శ్రీజ అని బిగ్గరగా అరిచి గట్టిగా గోడకి ఒక పంచ్ ఇచ్చాడు శ్రీ. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.